Audio Jungle.
వల్లవిస్తూ janasena party బలోపేతానికి కృషి చేస్తూ తెలుగు వారికి నిత్యం అండగా ఉండాల్సినటువంటి నిరసాధ్యమైన బాధ్యతని మన భుజస్కంధాల మీద మనం మోస్తూ ప్రత్యేక హోదా సాధించుకునేదాకా కూడా janasena party శ్రేణులు ఎవరు కూడా విశ్రమించరని తెలియజేసుకుంటున్నా. రెండు నిమిషాలు పెద్దలు తుమ్మల బాబు గారు మాట్లాడతారు.
ఏదైతే మన janasena party అధినేత అయినటువంటి పవన్కళ్యాణ్ గారు నిన్న బడ్జెట్ మీద ఉన్నాయండి, మరి పార్టీ యొక్క విధి విధానాలు ఉన్నాయండి, మేధావులతో జేఏసీ ఏర్పాటు మీద ఆయన ప్రసంగించడం జరిగింది. మరి దానికి అనుగుణంగా మరి రాష్ట్రం అంతా janasena party బలోపేతం కోసం అహర్నిశలు రేయింబావులో కష్టపడేటువంటి మా సోదరుడు దిలీప్ గారు ఈరోజు మా నియోజకవర్గానికి వచ్చి మా నియోజకవర్గానికే అధిదేవుడైనటువంటి ఆదిదేవుడైనటువంటి భీమేశ్వర స్వామి ఆలయం వద్ద మరి మోడీ గారికి కనువిప్పు కలగాలనేటువంటి రీతిలో మరి ఆయన నూట ఎనిమిది బిందెలతో మరి ఈ శివుణ్ణి జలమయం చేసి ఆయన మీ అందరం వేడుకోవడం జరిగింది. మరి ఇదే రీతిన మరి దిలీప్ గారు చెప్పినట్టు రేయింబావులో మా జనసేన కార్యకర్తలు ప్రత్యేక హోదా ఈ రాష్ట్రానికి ఇచ్చే వరకు కూడా మీ అందరూ మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క పిలుపు మేరకు మీ అందరూ కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై జనసేన, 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 జై జనసేన. ప్రత్యేక హోదా, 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 ప్రత్యేక హోదా.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.